కానివ్వండి, లేట్ అవుతుంది. హాయ్ చెప్పండి ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
తొందరగా కానివ్వండి, తొందర దీపాలు పెట్టడం అయితే ఇక యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
మామూలు తీసి చూపెట్టండి ఏమేమి తీసుకున్నారో.
ఎప్పుడెప్పుడు కాలవాలా బాంబులు అని చెప్పేసి.
ఇగో పట్టుకో, తీసుకో.
ఫస్ట్ అవి కానీ అబ్బా లేట్
అయిపోయినాయి.
వాళ్ళు పిల్లల్ని చూపెట్టమంటానా?
అవుతుంది.
అయిపోయినాయి,
దీపం ముట్టియడం అయిపోయిందా ఇంట్లో?
అయిపోయింది.
అమ్మా
రాకెట్
బాగానే కొన్నారుగా.
కాకరత్తో ఇంకో కాకరత్త
కింద పోతాయి, కింద పోతాయి చిన్నగా.
ఈ రెండు కాకర భూచక్రాలు.
భూచక్రాలా
ఇవి ఏంటి మర్చిపోయినా. పెద్ద భూచక్రాలు,
ఏంది పెద్ద భూచక్రాలు?
భూచక్రాలు, పెద్ద భూచక్రాలు.
చిన్న చిన్నది
ఇవి చిన్న చిచ్చుబుడ్లు.
చిచ్చుబుడ్లు, చుచ్చుబుడ్లు
ఇగో
అవే కింద కొడతావుగా టప్ప టప్ప.
చిన్న చిచ్చుబుడ్లు. ఇవి అవి పైన కాదుగా.
నువ్వు అట్లా ఒక్కోదానికి ఒక్కో అగ్గిపుల్ల ముట్టియాలంటే ఇబ్బంది. ఒక క్యాండిల్ తీసుకొని క్యాండిల్కు అయిపోయినాయా?
క్యాండిల్ లేదమ్మా, అసలు లేదు క్యాండిల్ అయితే.
డాడీ
ఓ అక్కడ దీపం ముట్టిస్తాను, మీరు ఇక్కడ ఓపెన్ చేస్తారు. మరి అంటుకున్నాయి అనుకో, మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని ఉన్నారు. జాగ్రత్త రిచ్చమ్మ.
లేదు మరి జరుగురా, ఎందుకైనా మంచిది జరుగు.
చిచ్చుబుడ్లు రెండు బాక్సులు తీసుకున్నామా?
ఇది కొంచెం పెద్దది, దానికంటే కొంచెం పెద్దది. అది చిన్నది. అది టట్టపా టట్టపా అంటే
జాగ్రత్త తల్లి. అటు ఏంలే ఇక మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ తిడతారు, ఏంది మీరు ఆ బాంబులు అట్లా ఓపెన్ చేస్తారు, అవతల మంటుంది అనేసి అంటారు, తిడతారు కూడా.
తలయి
గాలి వస్తుందా?
వేసే కవర్లే కవర్లే అమ్మ, కవర్లేసి దూరం పెట్టు. నీ నేనేం చెప్పాను, నేను అక్కడ ఆ క్యాండిల్ తీసుకో ఒకటి, అది అది
అబ్బా ఎన్ని అగ్గి పుల్లలు అయిపోతున్నాయి.
క్యాండిల్ లేదు,
అది ఏమంటారు అగరత్తి, అది
అగరత్తా? అగరత్తు కూడా
అగరత్తి కూడా
ఆగదు.
ఎమ్మటే పోతుంది మంట.
బో ఎమ్మటే ఇక చూడు.
ఎన్ని పుల్లలు?
అందుకే అగ్గి పుల్లలు కొంచెం పెద్దగా రెడీ చేసుకో.
అవునా, పెద్దగా రెడీ చేయాలన్నా? గాలి వస్తుందా?
ఇంకా వంట చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా వంట చేయాలి. ఇంకా దీపాలు పెట్టేసి
Mutton mutton curry, mutton.
Mutton తెచ్చి అక్కడ పెట్టాను.
దీపాలు
ఇంకా
Sunday special నిన్న చికెన్
పెట్టినాక
నిన్న చికెన్ ఊరి అవుతుంది, మీ పని అవుతుంది నాకు తెలుసు.
పోయింది.
ఏ పక్కా పెట్టేస్తే ఇక ఏమద్దిగా నేను చూపెట్టమన్నది మామూలుగా చూపెట్టని చెప్పిన.
తిరుగుద్దిరా, ఇట తిరుగుద్ది.
అయిపోయింది ఫ్రెండ్స్ దీపాలు ముట్టించుడు.
బయట పెట్టాలి.
ఇక పోదమ్మా కిందికి. కింద రెండు పెడతా, ఇక్కడ రెండు పెడతా, మొత్తం తొమ్మిది ముట్టించిన ఫ్రెండ్స్.
కవర్ కవర్ దూరం పెట్టుకో, దూరం పెట్టుకో.
వెనకాల రెండు పెడతా, అక్కడ ముగ్గులో రెండు పెడతా, అలా ఇక రెండు మూడు పెడతా అనమాట.
ఒక్క నిమిషం ఆగు, పిక్కు తీసుకుంటా.
ఇది పూల పూల
లేకపోతే ఇందులో ఏనా
ఒకరు ఒకరు తీసుకోండి, ఒకరు పూలు తీసుకోండి.
పూలు అంటే ఒక్కొక్క పువ్వు కాదు, కొన్ని ఇట్లా పొడి
కవర్
ఇట్లా ఇట్లా తుంపి రే అవి పూలు ఇట్లా రెక్కలు తుంపి అది పెట్టే దగ్గర
పొడిగా లెక్క చేయాలి. ఇగో ఒక రెండు దుంపండి అమ్మా, ఒక రెండు దుంపండి.
చేతులు వేసుకోనా?
మమ్మీ అది పెట్టేది పెట్టేటప్పుడు అట్లా రెక్కలు తుంచి అక్కడ వేయండి.
నేను దుంచి పెడతా
ఏమైంది?
ముందు వేయాలా? ఇట్లా ఇట్లా వేసినాక
కింద.
దాని మీద అది పెట్టాలి. తెలీదా?
ఇక్కడ రెండు పెడితే అప్పుడు పెట్టలేదా?
చదురుతూనే ఉంటుంది, అవ్వదు తొందర, అవ్వనే
అప్పుడు
ఏ
అవ్వదు పని.
పెట్టలేదు డాడీ.
అయింది కానీ ఆగమ్మా, మరి వాళ్ళకి దుంచుకోవడం రాదు.
వాళ్ళ దుంచుకోవడం రాదట. అక్కడ రిచ్ ఆల్రెడీ తుంచి చేతిలో పట్టుకొని ఉన్నది.
పట్టు పట్టు, ఈ కవర్ పట్టుకోగా. బాగా పేలుస్తూనే ఉన్నారు.
ఇక్కడ పెట్టాలి.
ఫస్ట్ ఇక్కడ రైట్ సైడ్ పెట్టు.
కొన్ని కొన్ని అన్నీ ఒకటేసారి ఇది పెడతావా?
ఎక్కడ?
అన్నీ ఒకటేసారి వేయకుండా దీపం పెట్టక అన్నీ
ఇంకేడాడ పెడతారో పెట్టుకోండి ఇక.
ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టు.
వెనకాల కూడా,
వెనకాల కొన్నా
మీరు ఒకటి పెట్టు దేవుడి కాడ.
వెనక వెనకాల పెడదాం, వెనకాల కింద కూడా పెడదాం, కింద ఒక రెండు.
కింద పెట్టు.
గేట్ తీయొచ్చుగా,
తీసాను గేటు.
తీయండి.
దీపం చల్లారింది.
లేమ్మా ఒకసారి.
ఆ దీపం చల్లారింది.
ఏం కాదు,
ఇది కూడా చల్లారింది.
అయిపోయినాయా? అమ్మా ఏ చేతికి అంటుకుంటుంది, చేతికి అంటుకుంటుంది, చేతికి అంటుకుంటుంది. ఏ ఆగు, తర్వాత పెళ్తుంది, తర్వాత పెడతాం, ఆగమ్మా.
ఏం డాడీ ఏంటి ఏంటి అది పెడితే
రెండున్నాయి అలాంటి. అమ్మో గింత భయం లేదు రిచ్కైతే, రిచ్కైతే గింత భయం లేదు అసలే. టపాకాయలు వెళ్తాంది ఫ్రెండ్స్ ఇమ్మా. అమ్మో ఏ కొద్దిగా అసుండ పెట్టరాదమ్మా, మరి ఈయనే పెడుతున్నావు, మధ్యలో పెట్టరాదు.
కారు ఉన్నది.
అమ్మో ఏ జరిగే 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 జరిగే. ఏయ్ రిచ్చు నాడు ఇటు అంటుకుంది అది. ఏ అంటుకుంది, జరిగే రిచ్చు అటు పో. ఇట్రా ఇటు. నేను చెప్పినా జరగండి అని చెప్పిన.
ఏమైంది మమ్మీ? రిచ్ డేస్కి బొక్క పడ్డది చూసుకో.
ఏ యాడి ఈ బాంబులు పేలుతానేంది?
పేలుడేమో కానీ గాడి పోయి పేలింది.
వామ్మో ఈ బాంబులు పేలుతానాయి రిచ్చు. మీరు
ఇంకొకటి పవన్లో పడ్డది.
వామ్మో చూడండి ఫ్రెండ్స్, బాంబులు చాలా డేంజర్ అసలు, చాలా జాగ్రత్తగా పేల్చుకోవాలి.
అయిపోయింది.
రిచ్ ఒక్కటే ఉందా అని చిచ్చుబుడ్డి? ఆగమ్మా.